ఆ పూజ గదికి కిటికీ పెట్టొచ్చా? ఇందులో వాళ్ళు అడిగే ఉద్దేశం ఏమిటంటే, గుడిలో కిటికీ ఉండదు, గర్భగుడికి కిటికీ ఉండదు. గుడికి ఒక ద్వారం మాత్రమే ఉంటుంది, ప్రవేశ ద్వారం. రెండవ ద్వారం, రెండు ద్వారాలు ఉంటే అది ఇల్లు అయిపోతుంది, గుడి అవ్వదు. ఒక్క ద్వారం మాత్రమే ఉంటే మాత్రమే అది గుడి, గర్భగుడి, గర్భాలయం. బయట ప్రాకారాలకి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉండొచ్చు, కానీ గుడిలో మాత్రం గర్భాలయానికి, గర్భగుడికి ఒకే ద్వారం ఉంటుంది, కిటికీ ఉండదు. ఎందుకంటే అక్కడ వాస్తు శాస్త్రంలో మనం శాస్త్రీయత ఆలోచించాలి. గుడి గురించి మనకి ఆగమ శాస్త్రం ఉంటుంది, ఇంటి గురించి వాస్తు శాస్త్రం ఉంటుంది. గుడిలో ఆగమ శాస్త్రం ప్రకారం గర్భాలయానికి కిటికీ కానీ గుమ్మాలు కానీ ఎక్కువ పెట్టకూడదు, ఒకటే ఉండాలి. ఎందుకంటే అక్కడ నిత్యం ప్రతినిత్యం హోమాలు, యజ్ఞాలు, మంత్రాలు.